అందరికీ నమస్కారం. ఇవాళ తెలంగాణ జాగృతి నుండి అట్లానే యునైటెడ్ పూలే ఫ్రంట్ నుండి ఒక డెలిగేషన్ అంతా కూడా పెద్దలు గౌరవనీయులు 45 సంవత్సరాలకు పైచిలుకు మరి బీసీ ఉద్యమాలలో, బహుజనుల ఉద్యమాలలో, ప్రజాస్వామిక ఉద్యమాలలో అన్నిట్లో కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా 50 మంది ప్రజలు గుర్తుపట్టేటటువంటి నాయకుడు గౌరవనీయులు పెద్దలు ఆర్ కృష్ణయ్య గారిని మరి మేమందరం కూడా యునైటెడ్ పూలే ఫ్రంట్ నుంచి, తెలంగాణ జాగృతి నుండి కలిసి వారి మద్దతు కోరడానికి ఇక్కడికి రావడం జరిగింది. మీకు తెలుసు, గత 2 సంవత్సరాలుగా కూడా మరి కామారెడ్డి డిక్లరేషన్ ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిందో దాన్ని అమలు చేయాలని చెప్పి మేము పెద్ద ఎత్తున పోరాటం చేస్తూ ఉన్నాం. అందులో ప్రధానమైనటువంటి అంశం 42% రిజర్వేషన్లు బీసీలకు ఇచ్చినాకనే లోకల్ బాడీకి వెళ్ళాలనేటటువంటి అంశం. ఆ అంశం మీద ప్రధానంగా పోరాటం చేయడం జరిగింది. దాని ఫలితంగా అసెంబ్లీలో 2 బిల్లులు కూడా పెట్టి మరి పాస్ చేయడం జరిగింది. ఇవాళ అసెంబ్లీలో బిల్లులు పెట్టి పాస్ అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్ 243 క్లాజ్ డి ప్రకారం గవర్నమెంట్ ఆర్డర్ అంటే జీవో ఇచ్చి 42% రిజర్వేషన్లు ఇచ్చి ఎన్నికలకు వెళ్ళేటటువంటి ఆస్కారం ఉన్నది. కానీ ఇక్కడ ఉండేటటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం తమ యొక్క బీసీల ప్రేమను కేవలం మాటల వరకే పరిమితం చేస్తూ చేతలల్లో చూపించకుండా, అవకాశం ఉండి కూడా మరి రిజర్వేషన్ కల్పించకుండా నెపం మొత్తం మేము బిల్లు పాస్ చేసినాం, రాష్ట్రపతి గారి దగ్గరికి పంపించినామని చెప్పి నెపమంతా కూడా రాష్ట్రపతి గారి మీద తోసేసి బీసీలకు రిజర్వేషన్ ఇవ్వకుండా ఎన్నికలకు వెళ్ళేటటువంటి ప్రణాళిక రచించడం చాలా శోచనీయం. రేపు క్యాబినెట్ సమావేశం జరుగుతున్నది. ఆ క్యాబినెట్ సమావేశంలో లోకల్ బాడీ ఎన్నికలకు సంబంధించి మరి నోటిఫికేషన్ ఇస్తారని చెప్పి ప్రభుత్వం లీకులు ఇస్తున్నటువంటి సందర్భాన్ని చూస్తున్నాం. మరి అందుకోసమే పెద్దలు కృష్ణయ్య గారిని కలిసి ఈ యొక్క ప్రజా వ్యతిరేక విధానాన్ని తప్పకుండా మనందరం కలిసికట్టుగా ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉన్నది. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల మీద ఒత్తిడి పెంచాలంటే ప్రజా ఉద్యమాలే దానికి మార్గంగా కనిపిస్తూ ఉన్నాయి. మరి రైల్ రోకో అనేటటువంటి నినాదంతో ఔరేక్ దక్కా బీసీ బిల్ పక్కా, దానికోసమే రైల్ రోకో చేయాలనేటటువంటి ఒక మార్గాన్ని ఎన్నుకొని పెద్దలు ఆర్ కృష్ణయ్య గారి మద్దతు కోరడానికి తెలంగాణ జాగృతి తరఫున నేను, యునైటెడ్ పూలే ఫ్రంట్ తరఫున కన్వీనర్ శివశంకర్ గారు, మరి మొత్తం అన్ని డెలిగేషన్గా కూడా అందరం కూడా వారి దగ్గరికి రావడం జరిగింది. మరి వారిని మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, మీరు ఇన్ని సంవత్సరాలు ప్రజా ఉద్యమాలు నిర్మించడం వల్ల ఇప్పుడు ఏ పెద్ద నాయకుడిని చూసినా ఆర్ కృష్ణయ్య గారు ఉత్తరం ఇస్తేనే మేము హాస్టల్లో చేరి చదువుకున్నామని చెప్పేవాళ్ళు ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రాల్లో అనేక మంది నాయకులు ఉన్నారు. మరి అటువంటి నాయకులు ఉన్నటువంటి సందర్భంలో మీరు ఒక్క మాట చెప్పి ఈ ప్రజా ఉద్యమానికి మద్దతు ఇవ్వవలసిందిగా మిమ్మల్ని కోరడానికి ఇక్కడికి రావడం జరిగింది. పెద్దలు ఆర్ కృష్ణయ్య గారిని మాట్లాడవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
రాష్ట్ర ప్రభుత్వము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చట్టసభ స్థానిక సంస్థల లోపల బీసీ రిజర్వేషన్ 42%కు పెంచుతూ అసెంబ్లీలో బిల్లు పాస్ చేశాడు. ఆ బిల్లు తర్వాత ఆయన రాజ్యాంగంలో ఏముంది, 243 D6లో క్లియర్గా మెన్షన్ చేశారు. స్థానిక సంస్థల రిజర్వేషన్ల శాతాన్ని బీసీల శాతాన్ని నిర్ణయించే అధికారము రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తామని రాజ్యాంగమే ఇచ్చింది. దాన్ని పక్కకు పెట్టి సైడ్ లైన్ చేసుకుంటా, ఇష్యూ డైవర్ట్ చేసుకుంటా కేంద్రం మీద నెట్టడానికి ప్రయత్నం చేస్తాడు. కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు వస్తుంది? నువ్వు బిల్లును జీవో తెచ్చి జీవోని ఎవరైనా ఛాలెంజ్ చేస్తే హైకోర్టు సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేస్తే అక్కడ కేసు ఓడిపోతే అప్పుడు రాజ్యాంగ సవరణ కోసం మొత్తం ఎస్సీ ఎస్టీల ప్రమోషన్ల రిజర్వేషన్లలో అదే పరిస్థితి. సుప్రీంకోర్టు ఎప్పుడైతే తిరస్కరించిందో, అగెనెస్ట్ జడ్జిమెంట్ ఇచ్చిందో అప్పుడు రాజ్యాంగ సవరణ. తమిళనాడులో అక్కడ విద్యా ఉద్యోగ రిజర్వేషన్ 69% పెంచినప్పుడు సుప్రీంకోర్టు దాకా కేసు పోయింది. హైకోర్టు సుప్రీంకోర్టులో కేసు పోతే అక్కడ కేసు ఓడిపోతే అప్పుడు 9వ షెడ్యూల్లో పెట్టారు. ఇప్పుడు కూడా బీహార్లో కూడా పెంచారు. అక్కడ హైకోర్టు కొట్టింది, సుప్రీంకోర్టులో కేసు నడుస్తుంది. అది కొట్టేస్తే అప్పుడు రాజ్యాంగ సవరణ కోసము 9వ షెడ్యూల్ కోసం పోతుంది. అవన్నీ పక్కదారి పట్టించి ఇష్యూ డైవర్ట్ చేసి పెంచాలనే చిత్తశుద్ధి ప్రభుత్వానికి ఉంటే ఖచ్చితంగా మీరు జీవో తీయాలి. జీవోను ఛాలెంజ్ చేస్తే మీరు కొట్లాడతారు, మేము కొట్లాడతాము, అన్ని పార్టీలు కూడా కొట్లాడతాయి. ఇది ప్రజా ఉద్యమంగా మారిపోతుంది. ఇష్యూ మీ మీద ఎందుకు బదనాం చేసుకుంటారు? మీరు నిజంగా పెంచాలంటే ఇప్పుడు మీ మీద బదనాం ఉంది, మీరు చిత్తశుద్ధి లేదు ప్రభుత్వానికి అని. మీకు పెంచితే జీవో తీసి 42% తోటి ఎన్నికలకు పోతే మీ మీద బ్లేమ్ ఉండదు. హైకోర్టు సుప్రీంకోర్టు ఎవరైనా పోతే అక్కడ కేసు గెలిచే అవకాశం ఉంది.
గతం కంటే ఇప్పుడు భిన్నమైన పరిస్థితులు, జనాభా లెక్కలు ఉన్నాయి. అసెంబ్లీలో బిల్లు పాస్ అయింది. 50% క్యాప్ ఏదైతే సీలింగ్ ఉందో అగ్రవర్ణాలకు 10% ఇచ్చినప్పుడు సుప్రీంకోర్టు జడ్జిమెంట్లో కామెంట్ చేసింది, పరిస్థితులకు అనుగుణంగా సరైన జనాభా లెక్కలు, సరైన కారణాలు ఉంటే రిజర్వేషన్లు పెంచుకోవచ్చని తీర్పిచ్చింది. కాబట్టి బలమైన అడ్వకేట్లను పెట్టి గెలిపిస్తే కేసు గెలుస్తుంది. ఒక్కసారి మీరు ఇట్లా ఈ రిజర్వేషన్లు పెంచకుండా పోతే బీసీలకు చారిత్రక ద్రోహం అవుతుంది. బీసీ సంఘాలు, బీసీ నాయకులందరూ మనం గమనించాలి. సబ్జెక్టు మీద పర్ఫెక్ట్ ఆలోచన చేయాలి. ఇప్పుడు కవితమ్మ గారు పెద్ద ఎత్తున మనకు అండగా మద్దతుగా వచ్చి ఉద్యమాలు చేస్తుండ్రు. బీసీలందరూ కూడా మనం ఆమెకు మద్దతు ఇచ్చి మనం కూడా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి ఇష్యూను, ఈ సమస్యను ప్రజా ఉద్యమంగా మార్చవలసినటువంటి అవసరం ఉంది. ప్రజా ఉద్యమంగా మార్చకపోతే బీసీలు చారిత్రకంగా చాలా అన్యాయానికి గురవుతారు. ఇక ముందు కోర్టులు, ప్రభుత్వాలు అన్నీ కూడా బీసీలకు వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకునే ప్రమాదం ఉంది. కాబట్టి బీసీలు జాగ్రత్తగా, ఇది ఒక చారిత్రక సందర్భం వచ్చింది. ఈ సందర్భం లోపల మనం కరెక్ట్గా నిలబడి పోరాడకపోతే భవిష్యత్తులో మన తరాలందరికీ అన్యాయం జరుగుతుంది. ఇప్పటికే 76 ఏళ్ళ నుంచి అన్యాయం జరుగుకుంటూ వచ్చాయి. కోర్టు తీర్పులు అన్యాయం చేశాయి, కేంద్ర ప్రభుత్వాలు అన్యాయం చేశాయి. ఇప్పుడు అవకాశం వచ్చింది, రాష్ట్రంలో బీసీవాదం బలంగా ఉంది. ఇట్లాంటి సందర్భంలో కుల సంఘాలు, బీసీ సంఘాలు, బీసీ నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా మీరందరూ కుల సంఘాలు కానీ, బీసీ సంఘాలు కానీ, బీసీ నాయకులు పార్టీలు ఉన్న పార్టీ బయట ఉన్నా ఇది ఒక చారిత్రక సందర్భం వచ్చింది. ఇప్పుడు కనుక మనం కమిట్మెంట్తో నిలబడకపోతే, పోరాడకపోతే ఇది భవిష్యత్తులో పెద్ద ప్రమాదము. ఈ 42% కాదు కదా, ఇప్పుడు ఈ రిజర్వేషన్, ఇప్పుడున్న రిజర్వేషన్ కూడా ఇంకా తగ్గే ప్రమాదం ఉంది. ఎందుకంటే జనాభా ప్రకారము ఎస్టీల జనాభా 10% ఉంది. ఇప్పుడు ఎస్టీ రిజర్వేషన్లు 6% నుంచి 10కి పెరుగుతాయి. ఎస్సీల జనాభా 15 నుంచి జనాభా ప్రకారం 18కి పెరుగుతాయి. ఇంకా బీసీలు తగ్గే అవకాశం ఉంది 50% సీలింగు కోర్టు తీర్పులు అనుకుంటే. అందుకే ఒకసారి తాడో పేడో తెలుసుకోవాల్సిన అవసరం ఏర్పడ్డది. కమిట్మెంట్ తోటి ప్రభుత్వం నాయకుల మీద, సంఘాల మీద బురద చల్లడానికి ప్రయత్నిస్తుంది. వాళ్ళ వాళ్ళ పార్టీలు ఉన్నతోటి మీరు ఎదుర్కొండి అని చెప్తుంది. అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, మంచి మనసుతోటి ఆలోచించండి, పాజిటివ్గా ఆలోచించండి. ఎట్లయితే ఈ కులాల రిజర్వేషన్లు పెంచుతారు చూడండి. ఈ ఒట్టిగా మా డైవర్ట్ పాలిటిక్స్లో ఇరుక్కొని పరిశాన్ అయ్యి జాతి ద్రోహంకు పాల్పడొద్దని ఇప్పుడు కవితమ్మ గారు వచ్చారు. ఆమె బీసీ కాకపోయినా బీసీలకు అవుట్ రైట్గా కమిట్మెంట్ తోటి వస్తుంది. మనం మద్దతు ఇవ్వవలసినటువంటి అవసరం ఉంది. మనం కూడా, మీరు కూడా ఎక్కడికక్కడ కుల సంఘాల పరంగా, బీసీ సంఘాల పరంగా తెగించి పోరాడాలి. గతం లోపల మండల్ కమిషన్ అప్పుడు అప్పుడు రిజర్వేషన్ల మీద సుప్రీంకోర్టు స్టే ఇచ్చింది. అప్పుడు పెద్ద ఎత్తున 2 సార్లు రాష్ట్ర బంద్ జరిపాం. దాని ప్రభావం సుప్రీంకోర్టు మీద పడ్డది. 2001లో మనం అప్పుడు కూడా పెద్ద ఎత్తున సుప్రీంకోర్టు విద్యాసంస్థల రిజర్వేషన్ పెడితే స్టే ఇచ్చింది. అప్పుడు పెద్ద ఎత్తున కేసీఆర్ గారు, తెలుగుదేశం చంద్రబాబు గారు అందరూ రైల్వే రోకో జరిపి రాష్ట్ర బంద్ జరిపితే సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వం దిగొచ్చి రిజర్వేషన్ పెట్టారు. ఎప్పుడే కానీ ఏ చరిత్రక సందర్భంలో కోర్టును ప్రభుత్వాలు మనకు అనుకూలమైన నిర్ణయాలు రావాలంటే తప్పనిసరిగా పెద్ద ఎత్తున మనం చేయవలసినటువంటి అవసరం ఉంది. ఉద్యమాన్ని చేయకపోతే బీసీలు రైలు రోకలు చేయకపోయినా, రస్తా రోకలు చేయకపోయినా, ఏ ఉద్యమాలు బలమైన ఉద్యమాలు చేస్తే ఆ ఉద్యమం ఎవరి కోసం చేస్తున్నారు? మన కోసం చేస్తున్నారు. ఈ ఉద్యమాన్ని విస్తరింపజేయవలసిన బాధ్యత అందరి మీద ఉంది. పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా మనం ఆ ఉద్యమాన్ని లేపుకొని భుజాల మీద ఎత్తుకోకపోతే భవిష్యత్తులో బీసీలకు భవిష్యత్తు లేదు. కాబట్టి సోదరులందరూ ప్రతి ఉద్యమాన్ని మనం అందరం భుజాన్ని ఎత్తుకొని పోరాడాలి, అవకాశాన్ని వినియోగించుకోవాలి. మన ఉద్యమాన్ని ముందు భుజాన్ని ఎత్తుకొని నడిపిస్తే మన కోసం పోరాడేవారు మరింత ముందుకు వస్తారు. లేకపోతే అది మాది కాదు, ఇది మాది కాదు, కవితమ్మ చేస్తుంది, కృష్ణాన్న చేస్తుండు, ఆ సంఘం చేస్తుంది, ఈ సంఘం, అట్లయినా పోవద్దు. ఎవరు 42% గురించి ఉద్యమం చేపట్టినా బీసీలు అందరూ కలిసి కట్టుగా పెద్ద ఎత్తున మద్దతు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా. ఈ 42%కు పెంచకుండా ఎన్నిక రేపు క్యాబినెట్లో ఖచ్చితమైన నిర్ణయం తీసుకోవాలి. కోర్టు కేసులు ఏ ఉన్నా ఖచ్చితంగా ప్రభుత్వం తరఫున కొట్లాడాలి. రేపు క్యాబినెట్లో కొన్ని లీకులు వస్తున్నాయి. 42% లేకుండా రిజర్వేషన్ లేకుండా పోతే కుదరదు. ముఖ్యమంత్రి గారు కూడా పాజిటివ్గా ఆలోచిస్తారని నేను అనుకుంటున్నా. ఇప్పుడు ప్రభుత్వము పులి మీద సవారు చేస్తుంది. పెంచకపోతే మాత్రము బీసీ ఇష్యూ పులి మీరు పెంచకపోతే బీసీలు మాత్రం వదిలిపెట్టే ప్రశ్న ఉండదు. తప్పనిసరి 42% రిజర్వేషన్లతోటి ఎన్నికలు జరపాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. లేకపోతే బీసీలు ఇది సందర్భం మండల్ కమిషన్ అప్పుడు సమసంగ్రామ పరిషత్ రామారావు రిజర్వేషన్ పెంచినప్పుడు బంధులు జరిపాము. అసంటి బంధులు ఇంతవరకు గతంలో జరగలేదు, ఇప్పుడు కూడా జరగలేదు. ఒక షాప్, ఒక బస్ తిరగలేదు, ఒక షాప్ తిరగలేదు, రోడ్డు మీద బస్సులు తిరగలేదు, ఒక మనిషి బయటికి రాలేదు. అట్లాంటి చారిత్రకమైనటువంటి ఉద్యమాలు 2 సందర్భాలలో రిజర్వేషన్ల మీద జరిగాయి. 86లో రామారావు 44% పెంచినప్పుడు బలమైన ఉద్యమాలు చేశాం. మండల్ కమిషన్ అప్పుడు బలమైన ఉద్యమాలు చేశాం. అదేవిధంగా 2007లో బలమైన రస్తారోకులు బంధులు జరిపాము. అంతా ఇప్పుడు ఇంకా చైతన్యం ఎక్కువైంది. చదువుకున్న ఫీజు రియంబర్స్మెంటు, హాస్టళ్ళు, గురుకులాలు పెట్టడంతో చదువుకునే వారి సంఖ్య పెరిగింది. కాబట్టి చదువుకున్న ప్రతి యువకుడు మీరందరూ మన మోరల్, సామాజిక, నైతిక బాధ్యతగా గుర్తెరిగి ఈ ఉద్యమంలో పాల్గొనడానికి మీ సోషల్ మీడియాలో, మీ సెల్ ఫోన్లలో పెద్ద ఎత్తున జరపాలని చెప్పి పిలిపిస్తున్నాం. ప్రభుత్వానికి ఒకటే, మీరు 42% పోకపోతే రాష్ట్రంలో యుద్ధమే జరుగుతుందని చెప్పి నేను హెచ్చరిస్తున్నా.
జై బీసీ,
జై బీసీ, జై బీసీ,
బీసీలను
జై కవితమ్మ.
మహాత్మా జ్యోతిరావు పూలేకు, మహాత్మా జ్యోతిరావు పూలేకు.
రిజర్వేషన్ల మీద ఎవ్వరు రాజకీయాలు చేయొద్దు. రిజర్వేషన్ల మీద పబ్లిక్ను రాంగ్ రూట్లో డైవర్ట్ చేయొద్దు. తప్పనిసరిగా 42% ఇప్పుడు వస్తాయి, వచ్చే వరకు కూడా వదిలేది లేదు. ఎందుకంటే కోట్లలో గెలుస్తాం, గెలవకపోతే రాజ్యాంగాన్ని సవరిద్దాం. ఆల్రెడీ అన్ని పార్టీలు అసెంబ్లీ లోపల బీఆర్ఎస్, బీజేపీ, మజ్లీసు, కాంగ్రెస్ అందరు ఏకగ్రీవంగా బీసీ బిల్లును పాస్ చేశారు. అన్ని పార్టీలు కూడా సుముఖంగా ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం కూడా దిగొస్తుంది. మనమందరం గట్టి ఉద్యమం చేస్తే తప్పనిసరి ప్రధానమంత్రి కూడా దిగొస్తాడని నేను అనుకుంటున్నా. ఇప్పటికే జనాభా లెక్కల అమిత్ షా కలిసినప్పుడు మేము నచ్చ చెప్పినప్పుడు ఆయన ఎంబడి అనౌన్స్ కూడా చేశాడు. కాబట్టి ఇక్కడ కూడా రిజర్వేషన్ల మీద పాజిటివ్గానే వాళ్ళ దిగొస్తారు, స్పందిస్తారు. అది కూడా మనం ఉద్యమిస్తే తల్లి కూడా పిల్లలకు ఎప్పుడు పాలిస్తుంది? ఏడిచి బెదిరిస్తేనే ఇస్తుంది. మనం కూడా బీసీలను ఉద్యమం చేస్తేనే కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ దిగొస్తుంది. మనం ఏడవకుండా ఉద్యమాలు చేయకుండా మనకు ఎవరు పెట్టారు. ఇప్పుడు వచ్చిన స్కాలర్షిప్లు కానీ, గురుకులాలు కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ ఒట్టిగా రాలేదు. పెద్ద పెద్ద ఉద్యమాలు చేసినాం, అసెంబ్లీ మీద దాడి చేసినాం, తెలుగు సంక్షేమ భవనాన్ని మీద దాడి చేసినాం, సచివాలయాన్ని ముట్టడించినాం. ఇట్లా ఎన్నో మిలిటెంట్ ఉద్యమాలు చేస్తేనే దేశంలో ఎక్కడ లేనన్ని స్కీములు మన దగ్గర ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు కూడా బీసీ ఉద్యమం బలంగా ఉంది. కాబట్టి మన రాష్ట్రం దేశానికి ఆదర్శం కావాలి. ఈ బీసీ ఉద్యమంతో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను పోరాడి వాళ్ళు 42% సాధించుకున్నారని అన్ని రాష్ట్రాలు కూడా మనం స్ఫూర్తిగా తీసుకొని పోరాడితే వాళ్ళ రాష్ట్రాల్లో కూడా పెరుగుతాయి. కాబట్టి తెలంగాణ పోరుగడ్డ, ఈ పోరుగడ్డలో పుట్టిన ప్రతి బిడ్డ పౌరుషం కలిగినటువంటి బిడ్డ. కాబట్టి మనకు వచ్చిన అండదండలు అన్నింటినీ ఉపయోగించుకొని ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పి బీసీలందరికీ విజ్ఞప్తి చేస్తాం.
బీసీ సంఘాలన్నింటినీ కూడా ఏకపక్షంగా తీసుకురావడంలో భాగంగా ఈనాడు ఆర్ కృష్ణ గారు మద్దతు కోరితే మద్దతు తెలియజేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా పోరాడితే పోయేదేం లేదు. 10 సంఖ్యలు ఇప్పుడు కాకపోతే మన తరాలు 70 సంవత్సరాలు మోసపోయినాం, మళ్ళీ మోసపోవాల్సిన అవసరం వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లడాయికి సిద్ధం కావాల్సిన అవసరం ఉందని చెప్పేసి కులాల వారిగా మతాల వారిగా అన్నీ కూడా పక్కన పెట్టి, రాజకీయాలుగా పక్కన పెట్టి బీసీ బిల్లు ట్రిపుల్ టెస్ట్ ఆధారంగా రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి ఏదైతే బిల్లు తెచ్చిందో ఆ బిల్లును జీవోతో అమలు చేస్తావా, మరి ఆర్టికల్ 9తో అమలు చేస్తామా, ఎట్లా అమలు చేస్తలేదు. రాజ్యాంగబద్ధంగా బీసీలకు రావాల్సినటువంటి 42% రిజర్వేషన్ వచ్చిన తర్వాతనే ఎలక్షన్ పోవాలని ముక్త కంఠంతో బీసీలందరం కూడా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఇదే బీసీల ఉద్యమాల కోసం మండల్ కమిషన్ ఆధారంగా ప్రభుత్వంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని కూడా ప్రధానమంత్రిని కూడా తొలగించిన విషయాన్ని కూడా గుర్తుంచుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం పెద్ద లెక్క కాదు, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మరి ఈ మార్పు తెచ్చుకోకపోతే రాబోయే రోజుల్లో మరి ఖబర్దార్ చెప్తున్నాం.
తీసేద్దాం, వాయిస్ రికార్డ్ అవుతా ఉంటుంది.
ఖచ్చితంగా జూలై 7వ 17 తారీఖు నాడు రైలు రోకోని విజయవంతం చేయాల్సిందిగా మరి కోరుకుంటున్నాం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.